డాక్టర్ అనంతలక్ష్మిగారు రచించిన మాధుర్యవీచి ఇరవై ఎనిమిదవ భాగము. ఎక్కడో తొందరపడి లేచిన ఒక బెగ్గురు పక్షి కూత వినిపించింది. ఇంకా లేచి వ్రతానుష్ఠానం చేయాలి. స్వామి ఇచ్చే ఫలితం ఎటువంటిదైనా సేవలో లోటు రాకూడదు కదా. నెమ్మదిగా లేచి విడిది భవనం నుండి వెలుపలికి వచ్చి స్నానానికి కొలను ఎక్కడ ఉన్నదా అని వెతుకుతూ బయలుదేరింది. పైగా కొత్త చోటు. ఆలయ ప్రాంగణం చాలా విశాలమయ్యింది. ఏది ఎక్కడ ఉన్నదో తెలియదు. అడుగులు వేస్తుంటే తనెక్కడ ఉన్నదో మరిచిపోయింది. స్వామికి మేలుకొలుపు పాడుతూ ఉంటే పక్కన చెలులు లేరన్న సంగతి మనస్సులో నుండి జారిపోయింది. తన్మయావస్థలో పాడుకుంటూ కదులుతోంది. నప్పిన్నా మదపుటేనుగులను ఎదిరించే బలశాలి నందగోపుని కోడలా, పరిమళాల విరజిమ్మే అందమైన కొప్పుతో, ఒక చేత పూబంతితో, చేతి కంకణాలు గల్లు గల్లు మనగా గడియ తీయవమ్మా. నీ స్వామినే కదా మేము కీర్తిస్తున్నాము, మాతో కలువు. కోళ్ళు కూస్తున్నాయి. మాధవీలత పందిరి మీద కోయిలలు కుహూరావాలు చేస్తున్నాయి. మనం చేసే వ్రతం జగతికి శుభం చేకూర్చుతుంది. ఒక చేత పూబంతితో లేచి గడియ తీయవే సుగంధి కుంతల, గొల్లపిల్ల సిరినోమునోచి నల్లనయ్యను పాడ, ఎల్లరను కాపాడు చల్లగాను, చల్లగా కాపాడు ఎల్లలోకాల. ఎవరికైనా కేశాలు సువాసనతో ఎట్లా ఉంటాయి? మాలిని ఆశ్చర్యపోయింది. దేవతా స్త్రీల కేశాలకి సహజ పరిమళం ఉంటుందిట విశాఖ చెప్పింది. ఇక్కడ మాత్రం కొత్తదైన పూల పరిమళం అన్నది కదా గోదా. అంటే నీలాదేవి తలలో పూలు పెట్టుకున్నదన్నమాట. మధుర కొత్త అర్థం తీసింది. మనమేమో పూలు పెట్టుకోము, ఆ మహారాణి పెట్టుకుంది చూడు, ఎంత అన్యాయం. నళిని బుంగమూతి పెట్టి అంది. నీల నోము నోచి సిద్ధి పొందింది, మనం ఇంకా నోము చేస్తున్నాం, పూర్తి కాలేదు కదా విశాఖ వివరించింది. మనకెప్పుడో ఆ అదృష్టం, నళిని నిట్టూర్చింది. అందుకే కదా గోద నప్పిన్నతో అంత నర్మగర్భంగా మాట్లాడింది హేమ అన్నది. ఫలితం ఉంటుందా?
సూటి మాట కన్నా వ్యంగ్యంగా అన్నదానికి ప్రభావం ఎక్కువ హేమ ఆశ్వాసన పలికింది. మనోవీధిలో చెలుల సంభాషణ వింటున్న గోద, నిజమే హేమ, నప్పిన్న దయ తలిస్తేనే మనకి కృష్ణస్వామి దర్శనం లభిస్తుంది. త్వరగా స్నానం చేసి దర్శించుకుందాం పైకే అన్నది. అటుగా వెడుతున్న ఒక శ్రీవైష్ణవ స్వామి, ఊరికి కొత్తలాగా ఉంది, ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాడు. గోద చెప్పింది. తనతో రమ్మని వెంట పెట్టుకుని గోపురద్వార మార్గం గుండా తీసుకుని వెళ్ళి మొదటి ఆవరణలో ఉన్న పెద్ద ద్వారం దాటించి కొలను సమీపానికి తీసుకొని వెళ్ళాడు. చీకట్లో ఎన్ని మెట్లు దిగాలో తెలియలేదు. కొలను ఎంతలోతో అంతకంటే తెలియదు. నిలబడి చూస్తున్న గోద చెయ్యి పట్టుకొని నీరు కాలికి తగిలే వరకు మెట్లు దింపాడు. చల్లని నీళ్లు కాళ్ళకి తగలగానే తూలిన గోదను పట్టుకొని జాగ్రత్త అని హెచ్చరించి ఒడ్డుకు వెళ్ళి నిలిచాడు. గోదకి అప్పుడు పక్కన చెలులు లేరని, తాను ఒంటరినని గుర్తువచ్చి త్వరగా స్నానం పూర్తి చేసింది. మెట్లెక్కబోతుంటే చేతిని అందించి ఒడ్డుకి చేర్చాడు. స్వామి దర్శనం చేసుకుంటావా అంటూ సరసంగా నవ్వాడు. ఆ నవ్వు, ఆ కంఠస్వరం పరిచితంగా అనిపించాయి. అప్పుడు తలెత్తి పరీక్షగా చూసింది. ముద్ద కట్టిన చీకట్లో ఆకృతి ధరించినట్లు దానికి మకర కుండల కేయూరాలు, మణికిరీటం, వక్షస్థలం కనబడకుండా నిండుగా హారాలు, చిత్రమైన చిరునవ్వు. రమ్మని చెయ్యి ముందుకు చాచాడు. గుర్తించింది గోద. పదివేళ్లకి ఉన్న రవ్వల ఉంగరాలు గుట్టు తెలిపాయి. విల్లిపుత్తూరు నుండి ఇక్కడికి కూడా వచ్చాడు. అసలు అక్కడికి ఎక్కడి నుండి వచ్చాడో తెలియదు. అక్కడివాడు కాదు. ఎవరో మోసగాడు తనని వెన్నంటి వెంటపడి వస్తున్నాడు. ఇక నిలదీయకపోతే కుదరదు. ఇక్కడ చెలులెవరూ కూడా లేరు. గట్టిగా మాట్లాడితే విని అమ్మగారికి నాన్నగారికి చెబుతారేమోననే భయం లేదు. ధైర్యం చేసింది. నువ్వెవరివి? నీ స్వామిని అన్నాడు చిరునవ్వుతో. నా వెంట పడుతూ ఇక్కడికెందుకొచ్చావు? నువ్వే నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చావు. నువ్వు స్నానం చేసే కొలను, ఈ రాజ్యము నావి. చేసిన మోసం, చెప్పిన అబద్ధాలు చాలు. కనీసం పేరైనా అసలైనది చెప్పు. ఎవరూ తమ పేరు తాము చెప్పుకోరు. అది సంప్రదాయం కాదు, వినయం కూడా కాదు.
తప్పించుకునే ప్రయత్నం. నన్ను అందరూ కీర్తించటమే తెలుసుగాని నా గురించి నేను ఎప్పుడూ చెప్పుకోలేదు. ఏం, నా రూపం నచ్చలేదా? అతడిది అహంకారమో మూర్ఖత్వమో అర్థం కాలేదు గోదకి. నిజం చెప్తున్నాను, నన్ను నమ్ము. నిన్నే వరించాను. విల్లుపుత్తూరికి నీకోసమే వచ్చాను. నీ మీద ప్రేమతోనే తెల్లవారుజాము సమయంలో నీకు దర్శనమిచ్చాను. నిన్ను దర్శించాను. నేను కన్యను, తండ్రి చాటు బిడ్డను అని తెలియదా? పైగా నేను వ్రతదీక్షలో ఉన్నాను. నా వ్రత నియమాలని దాని ఫలాన్ని తెలుసుకొని ప్రవర్తించు. జాగ్రత్త సుమా. తెలిసే వచ్చాను. ఎవరు చెప్పారు? ఎవరు నిన్ను ప్రోత్సహించారు? జగన్మోహనంగా నవ్వాడు. మాట్లాడకుండా తన వక్షస్థలం చూపించాడు. పూలదండమాటున మెరుస్తున్న చంద్రహారం కనిపించింది. ఆ మెరుపులు గోద కళ్లలో ప్రతిఫలించాయి. అది గోద విల్లిపుత్తూరు నుండి వస్తూ వటపత్రశాయికి అలంకరించినది. వటపత్రశాయిని తలుచుకోగానే మనసు ఆనంద తరంగితమయ్యింది. కానీ అది ఇతగాడి వక్షస్థలానికి ఎట్లా వచ్చింది? నా స్వామే నా వెంట వచ్చాడా? ఈ మోసగాడు దొంగ కూడానా? స్వామి తేల్చి చెప్పండి అని మనస్సులోనే నమస్కరించి ప్రార్థించింది. పైకి బింకంగా అడిగింది, ఇప్పుడు నన్ను అడ్డుకోవటంలో ఉద్దేశమేమిటి? అసలు నీకు నా స్వామికి సంబంధమేమిటి? సంబంధం లేకపోతే నా స్వామికి వేసిన చంద్రహారం నీ మెడలోకి ఎట్లా వచ్చింది? దొంగతనం చేశావా అని అడిగింది. అవును, నేను దొంగనే. నీవనుకున్నట్లు బంగారం మాత్రమే కాదు నేను హరించేది, సమర్పించుకున్న అందరి జీవితాలని స్వీకరించే దొంగని. అది సరే, అక్కడ నిన్ను వెతుకుతూ మీ అమ్మా నాన్న వచ్చి ఉన్నారు. వాళ్ళ దగ్గరికి తీసుకుని వెడతాను రా అన్నాడు. తప్పక అతడిని అనుసరించింది గోద. విడిదిని చేర్చిన తరువాత తెలతెలవారబోతోంది కనుక ముఖాన్ని సరిగ్గా చూద్దామని వెనుదిరిగింది. అక్కడ ఎవరూ లేరు. విల్లిపుత్తూరులో ఉన్న చెలులలాగానే ఈ దివ్యపురుషుణ్ణి కూడా తానే ఊహించుకుంటున్నానా అని అనుకుంది. కానీ ఆ స్పర్శ తనలో కలిగించిన పులకలు ఇంకా శమించలేదు.
ఆ రూపంలో కనబడింది తన స్వామే అయి ఉంటాడు. ఆ లీలామానుష విగ్రహుని చేష్టలని అర్థం చేసుకోవటం ఎవరితరం? నన్ను దయతలిచి నాకు ఆ రూపంతో దర్శనమిచ్చాడు అనుకోగానే ఒక రకమైన మనశ్శాంతి లభించింది. ఎదురుగా గర్భాలయంలో అర్చన జరుగుతున్నది. అర్చక స్వాముల సుస్వర కీర్తనం వినపడుతోంది. అయ్యో, ఈనాడు కొలను దగ్గర జరిగిన సంఘటన వల్ల కలువల దండ కూర్చలేదు. స్వామికి పుష్పకైంకర్యం చేయటం ఎట్లా అనుకుంటుండగా గుండెల మీద చల్లగా తగిలింది. ఏమిటా అని చూస్తే అందంగా అల్లిన ఉత్పలమాల. ఇప్పుడు గోదకి నమ్మకం కుదిరింది, తనని కొలనుకి తీసుకువెళ్ళినది తన స్వామేనని. ప్రశాంతంగా గర్భాలయంలో ప్రవేశించింది. అక్కడ తన విల్లిపుత్తూరు స్వామే దర్శనమిచ్చాడు. మురిసిపోయింది స్వామికి తన మీద ఉన్న ప్రేమకి. విష్ణుచిత్తులు, రమ శిష్యులు అందరూ కావేరికి వెళ్ళి అఘమర్షణ స్నానం చేశారు. రంగనాథుని దర్శనం చేసుకున్నారు. విష్ణుచిత్తులు అక్కడి వైష్ణవ పరిషత్తుని సేవించాడు. పగలు గుడి తెరిచి ఉన్నంతసేపు అక్కడే ఉండి రంగని సేవించుకున్నాడు. చీకటి పడే వరకు గోద కూడా ఆలయంలోనే గడిపింది, వటపత్రశాయి రూపాన్నే మనస్సులో నింపుకొని. రాత్రికి విడిదికి చేరుకుంది. తన అర్చామూర్తి వేణుగోపాలుణ్ణి చూడగానే కొలను దగ్గర కనపడి మాయమైన పురుషుడు జ్ఞప్తికి వచ్చాడు. తేరిపారి చూసింది. వటపత్రశాయిలాగా కనిపించాడు. కళ్ళు నులుముకొని చూసింది. వేణుగోపాలుడే. మళ్ళీ చూసింది. మళ్ళీ మళ్ళీ చూసింది. ఈసారి రంగనాథుడిలాగా కనిపించాడు. రాత్రి అంతా అదే పని, మారుతున్న రూపాలని తిరిగి తిరిగి చూస్తూ ఉండటం. నిజానికి భ్రమకి మధ్య ఉన్న పలుచని పొర చెదురుతూ కదులుతూ జ్ఞానదీపం వెలుగుతో భ్రమ క్రమంగా తొలగినట్లు చీకట్లు విచ్చి వెలుగురేఖలు అల్లంత దూరాన తూర్పు దిక్కున తోచసాగాయి. స్వస్తి.